Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Hi friends, welcome to iDreams. ప్రస్తుతం సీజన్ వ్యాధుల కన్నా కూడా ఎక్కువగా చికెన్ గున్యా, డెంగ్యూ ఫీవర్స్ ఎక్కువ కనబడుతున్నాయి. చాలా ఏరియాస్లో ఇది ఒక మాస్, అందరికీ ఒకేసారి అటాక్ అయిపోతుంది. ఇంట్లో ఒకరికి వస్తుంటే అందరికీ చుట్టుముట్టేస్తున్నాయి. ఇవి ఎందుకు వస్తాయి, ఎట్లా వస్తాయి అనే అంశాన్ని తెలుసుకోవడానికి ప్రముఖ డాక్టర్ గారు అయినటువంటి doctor Pragna, rheumatology consultant, Pragna general హాస్పిటల్లో, రాజమండ్రి గోకవరం బస్ స్టాండ్ దగ్గర. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం చెప్పండి, అసలు ఏంటి ఈ చికెన్ గున్యా కానీ డెంగ్యూ కానీ ముందుగా ఐడెంటిఫై చేయాలంటే ఏం చేయాలి? కొద్దిగా ఒక 2-3 డేస్ అవుతుంటే ప్లేట్లెట్లు పడిపోయినాయి అని ఒక ప్యానిక్ సిచ్యువేషన్ వస్తుంది. దీన్ని ఎలాగా ముందుగానే ఒక పేషెంట్ మీ దగ్గరికి రావాలి?
అంటే వీళ్ళు వైరల్ ఫీవర్స్ అందరూ ఫీవర్తో ప్రజెంట్ అవుతారు. యూజువల్గా చికెన్ గున్యా, డెంగ్యూలు ఏంటంటే క్లాసిక్ ర్యాష్ లాగా వస్తూ ఉంటుంది. అందరికీ రాదు, కొంతమంది పేషెంట్స్కి ర్యాష్ వస్తూ ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళు ర్యాష్ రాగానే మన దగ్గర కంగారు పడి వస్తుంటారు. ఒళ్ళు నొప్పులు వస్తున్నాయండి, ఫీవర్ వద్దు, అంతపాటు ఇలా ర్యాష్ వచ్చిందండి, అసలు లేవలేకపోతున్నాం అనుకుంటూ వస్తారు. అలాంటి వాళ్ళని మనం ఫస్ట్ ఒక సింపుల్ బ్లడ్ పిక్చర్, ప్లేట్లెట్స్ చూసుకొని బేసిక్ టెస్ట్ చేసుకొని ఐడెంటిఫై చేసుకుంటాం. ఇనిషియల్ ట్రీట్మెంట్ చాలా సింపుల్ అండి. పారాసెటమాల్, ఇంట్లో రెస్ట్ తీసుకోమనడం, బాగా వాటర్ తాగమని చెప్పడం, ఇలా సింపుల్ ట్రీట్మెంట్తోనే ఉంటుంది. కాకపోతే కొంతమంది సింపుల్ ట్రీట్మెంట్ ఉన్నా కూడా ఫీవర్ తగ్గదు.
ఓ
ఫీవర్ తగ్గకపోతే రిస్క్ ఏంటంటే ప్లేట్లెట్స్ పడిపోతూ ఉంటాయి. సో ప్లేట్లెట్స్ పడిపోయినప్పుడు ఏంటంటే డిపెండింగ్ ప్లేట్లెట్లు ఎలా పడితే ఎంత బ్లీడింగ్ ఉంది దాన్ని బట్టి మనం ట్రాన్స్ఫ్యూజ్ చేయడమా లేకపోతే జస్ట్ ఫ్లూయిడ్స్తో మేనేజ్ చేయడమా అనేది మనం ఫిజిషియన్ డిసైడ్ చేస్తారు.
ఓకే.
ఇంకా తర్వాత కొంతమంది ఏంటంటే క్లాసిక్ పిక్చర్ ఏంటంటే జాయింట్ పెయిన్స్తో వస్తారు. ఫీవర్ తగ్గిపోతుంది, ర్యాష్ రాదు, కానీ జాయింట్ పెయిన్స్తో వస్తారు. బాగా విపరీతమైన కీళ్ళ నొప్పులు, జాయింట్ పైన వాపులు, ఎరుపు, కుంటుకుంటూ వస్తారనమాట. వీళ్ళు ఏంటంటే వాళ్ళకే అర్థమైపోతుంది మనకు డెంగ్యూ చికెన్ గున్యాను వచ్చేసింది అని వాళ్ళే వస్తారు మన దగ్గరికి. సో మనం అప్పుడు basic test like chikungunya IgM, dengue IgM, ESR, CRP ఇలా టెస్ట్లు చేసి వాళ్ళని ఫస్ట్ మనము అవసరం మీదకు ట్రీట్ చేస్తాం అనమాట. వీళ్ళు ఇది ఎక్కువగా ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళలో వస్తుంది. లైక్ ఆడవాళ్ళలో, స్లమ్స్లో పనిచేసే వాళ్ళలో, దోమలకి ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళలో, చిన్న పిల్లల్లో, ఆల్రెడీ డయాబెటిక్, ఏదన్నా ఆస్తమాలు ఉండి స్టెరాయిడ్స్ వాడుతున్న వాళ్ళలో ఎక్కువగా అటాక్ అవుతుంటారు.
ఓకే. ఓహోహోహో.
ఇది కాంటేజియస్ కాదు, అంటే కీళ్ళవాతం ఒకరి నుంచి ఒకరికి రాదు, కానీ వీళ్ళకి కుట్టిన దోమ వేరే వాళ్ళకి కుడితే ఆ ఫీవర్ రావచ్చు, అది వాళ్ళలో కీళ్ళవాతంగా ప్రోగ్రెస్ అవ్వచ్చు అనమాట.
ఓకే మేడం, ఇప్పుడు జనరల్గా ఆ నొప్పులు, ఆ పెయిన్స్ భరించలేని సిచ్యువేషన్లో వస్తూ ఉంటారు కదా వాళ్ళు, అసలు చిన్నపిల్లలు కూడా వచ్చేస్తున్నాయి అవి. ఈ ఎంత అవాయిడ్ చేసినా సరే దోమలు మన గోదావరి జిల్లాలో మరీ దారుణమైన సిచ్యువేషను.
ఇటువంటి టైంలో ఏం చేస్తే ఇవన్నీ రాకుండా ఉంటాయి? ప్రివెన్షన్ ఎట్లా?
ప్రివెన్షన్ అంటే బేసిక్గా మస్కిటో బ్రీడింగ్ని మనం అవాయిడ్ చేయాలండి. అంటే ఎక్కువగా ఎక్కడన్నా మొక్కల్లో, మన ఇంట్లో ఉన్న మొక్కల్లో నీళ్ళు అలా స్టాగ్నెంట్ అయిపోకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. చిన్న చిన్న తొట్టిల్లో వాటిల్లో నీళ్ళు అలాగా ఎక్కువగా స్టాగ్నెంట్ అవ్వకుండా చూసుకోవాలి. ఇంటి పరిసరాలు నీట్గా ఉంచుకోవాలి. చెత్త ఎప్పటికప్పుడు ఊడ్చేస్తూ ఉండాలి. మొక్కల్ని ట్రిమ్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా మన పర్సనల్ ప్రొటెక్షన్ అంటే ఫుల్ బయటకు వెళ్ళినప్పుడు ఫుల్గా కవర్ చేసుకోవడం, హ్యాండ్స్ అండ్ లెగ్స్. మస్కిటో చిన్న పిల్లలకైతే మస్కిటో రిపెల్లెంట్ క్రీమ్స్ రాయడము, మస్కిటో నెట్స్ వేయడము, ఇలాగ మస్కిటోస్ని దూరంగా ఉంచడం మనం చేయవలసింది.
ఓకే.
ఇంకోటి మన జనరల్ ఆరోగ్య పరిస్థితి ఇంప్రూవ్ చేసుకోవాలి. Like fresh fruits, vegetables wash చేసి తీసుకోవడం, రెగ్యులర్ ఎక్సర్సైజ్, స్మోకింగ్, ఆల్కహాల్ వల్ల ఇమ్యూనిటీ పడిపోతుంది, వాటికి దూరంగా ఉండడం. జనరల్ ఇమ్యూనిటీ బిల్డప్ చేసుకుంటే ఇలా వర్షాకాలంలో ఇలాంటిది ఏదైనా వచ్చినా కూడా సిక్ కాకుండా ఉంటాం.
ఓకే. మరి మీరు చెప్తున్నట్లు ఇమ్యూనిటీ సిచ్యువేషన్స్ కానీ ఫుడ్, ఫ్రూట్స్ వీటిలో కూడా పిల్లలకేమో మస్కిటో రిపెలెంట్స్ రాయమంటున్నారు, కానీ వాటి వల్ల కూడా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చెప్పేసి చాలా మంది అంటున్నారు.
అవును, మస్కిటో రిపెల్లెంట్ క్రీమ్స్ యూజువల్గా మొహానికి రాయొద్దు అంటాము. బాడీకి సేఫే, జనరల్గా సేఫే. రోజు once a day application is safe.
Okay,
అస్తమాను రాస్తుండం. బేసిక్ మెయిన్ ప్రొటెక్షన్ ఏంటంటే ఫుల్గా కవర్ చేయాలి.
కవర్ చేసుకో.
హ్యాండ్స్ లెగ్స్ ఫుల్గా కవర్ చేసి వాళ్ళని ఆటకు పంపించడం, సాధ్యమైనంత వరకు పరిసరాలు నీట్గా ఉంచుకోవడం. ఇంకెంత లేదన్నా కొంతవరకు ఎక్స్పోజర్ ఉంటుంది, వచ్చేది వస్తూ ఉంటుంది.
ఎస్. ఓకే. ఎట్లా అటువంటి పేషెంట్స్ మీ దగ్గరికి వచ్చినప్పుడు ఎక్కువగా ఏమేమి ఆ సిమ్టమ్స్ కనబడుతూ ఉంటాయి? మీరు ఏమి వాళ్ళకి సలహా ఇస్తూ ఉంటారు?
ఇప్పుడు ఈ సీజన్లో అయితేనంటే ఆర్థరైటిస్ ప్రిడామినెంట్గా ఉంది, ర్యాష్ ఒకటి ప్రిడామినెంట్గా ఉంది. బాడీ పైన పింక్ ర్యాష్, చికెన్ గున్యాకైతే ముక్కు నల్లగా అయిపోవడము, ఒంటి పైన ర్యాష్. ఈ ర్యాష్ చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. డెంగ్యూ, చికెన్ గున్యా, టైఫాయిడ్ మూడింటికి కొంచెం ఇంచుమించుగా ఒకలాగే ఉంటుంది.
ఓహో.
సివియర్ జాయింట్ పెయిన్స్ వస్తున్నారు. అంటే మామూలు వీక్నెస్కి ఫీవర్కి ఎవరు ప్రెజెంట్ అవ్వట్లేదు, బాడీ పెయిన్స్ తట్టుకోలేకే వస్తున్నారు. అంటే ఇంట్లో మామూలుగా పారాసిటమాల్ వేసుకున్నాం మేడం తగ్గట్లేదు, నడవలేకపోతున్నాం అనుకుంటూ వస్తారు.
ఓకే.
సో అలాంటి వాళ్ళని మనం ఐడెంటిఫై చేసుకొని వాళ్ళకి యూజువల్లీ 6 వారాలు తగ్గిపోతాయి, ఇమ్యూనిటీ బాగుంటాయి.
ఓహో.
కొంతమందిలో ఏంటంటే 6 వారాలు దాటి 3 నెలలు, కొంతమందికి సంవత్సరాలు అలా ఉంటుంది ఈ ఆర్థరైటిస్. సో కొంతమంది 6 వారాల తర్వాత వస్తారు. 1 మంత్ బ్యాక్ ఫీవర్ వచ్చింది మేడం, జాయింట్ పెయిన్స్ తగ్గట్లేదు అనుకుంటూ వస్తారు. సో అలాంటి వాళ్ళకి మనకు కన్ఫ్యూజన్ వస్తుంది, ఫీవర్ ఏమో తగ్గిపోయింది, జాయింట్ పెయిన్స్ తగ్గట్లేదు. ఒక్కోసారి ఫీవర్ గురించి చెప్పరు ఎవరు, అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారు, వాళ్ళు అసలు జ్వరం సంగతి మర్చిపోతారు.
ఓహో. బా.
మర్చిపోయి నెల రోజుల నుంచి సివియర్గా జాయింట్ పెయిన్స్ వస్తున్నాయి మేడం, లేవలేకపోతున్నాను అనుకుంటూ వస్తారు. వాళ్ళకి మనకి రుమటాయిడ్ ఆర్థరైటిసా, ఆస్టియో ఆర్థరైటిసా, లేకపోతే వైరల్ ఆర్థరైటిసా కేర్ఫుల్గా అడిగి మనం కనుక్కోవాలి. కొన్ని టెస్ట్ల ద్వారా ఐడెంటిఫై చేయాలి.
ఓకే. అచ్చా అచ్చా అచ్చా.
ఇలా ఆర్థరైటిస్ ప్రొలాంగ్ అవుతున్న కొద్దీ కొంచెం మైల్డ్ స్టెరాయిడ్స్ ఇవ్వడం కానీ, డమార్ట్స్ లైక్ హెచ్సిక్యూ అలాంటివి ట్రై చేయడం కానీ చేయాల్సి ఉంటుంది పేషెంట్ రెస్పాన్స్ బట్టి.
ఓ. అచ్చా అచ్చా
కానీ ఒక్క అడ్వాంటేజ్ ఏంటంటే వైరల్ ఆర్థరైటిస్ అనేది జాయింట్ని డ్యామేజ్ చేయదు.
ఓ.
అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్లో జాయింట్స్ వంగిపోతాయి, అలాగ ఉండదు అనమాట. పర్మనెంట్ డ్యామేజ్ ఉండదు. ఎంతో కొంతకాలానికి జాయింట్ వంగిపోకుండా నార్మల్గా సెట్ అవుతారు.
ఓకే. పాపం నేను చూశాను చాలామంది నా రిలేషన్లో కావచ్చు, నా ఫ్రెండ్స్ వీళ్ళందరూ అది వచ్చినప్పుడు గోడలు పట్టుకొని నడవడం, వాళ్ళు పడే ఇబ్బంది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది.
అవునవును, చాలా చాలా క్రిప్లింగ్ పెయిన్ ఉంటుంది.
అవి అసలు మీకు జనరల్గా ఆయింట్మెంట్స్ రాసిన, ఏ స్ప్రేస్ కొట్టినా ఏమీ యూజ్ ఉండదు. దానివల్ల మీరేమో పర్మనెంట్ డ్యామేజ్ ఉండదు అని అంటున్నారు.
పర్మనెంట్ డ్యామేజ్ ఉండదు. ఆ వాపుల వల్ల, అక్కడ వచ్చిన స్వెల్లింగ్ వల్ల, వాళ్ళకి వచ్చే పెయిన్ వల్ల అలాగా వంగి వంగి నడవడం అలా చేస్తూ ఉంటారు.
ఓకే.
పర్మనెంట్గా జాయింట్ అయితే వైరస్ వల్ల డిస్ట్రాయ్ అవ్వదు.
ఓకే.
అన్లెస్ వాళ్ళకి ఇంకొక ఆర్థరైటిస్ ఉండి దాని మీద ఈ వైరల్ ఆర్థరైటిస్ వస్తే తప్పించి.
అమ్మో! ఎట్లా మేడం, ఏం చెప్తారు అసలు? ఇవన్నీ ఇంతకు ముందు లేవు, ఇప్పుడే వస్తున్నాయి. అవి సిటీ ఏరియాలో ఎక్కువ వస్తున్నాయా? ఎందుకంటే ఇది ఒక ఇంట్లో 4 మెంబర్స్ ఉంటే ఒకళ్ళకి వస్తే డెఫినెట్గా 4 మెంబర్స్ కూడా కొన్ని రోజుల్లో ఇన్ఫెక్ట్ అవుతున్నారు. దీన్ని ఎట్లాగా, ఈ చైన్ ఎలా బ్రేక్ చేయాలి?
అదేనండి, ఒకరి నుంచి ఒకరికి వాళ్ళ కుట్టిన దోమ మనకు కుడితే స్ప్రెడ్ అవుతుంది యూజువల్గా. అందుకని ఒకరికి రాగానే మస్కిటో కాయిల్స్ పెట్టేయడం, మస్కిటో నెట్స్ పెట్టుకోవడం, ఇంకెవరికైనా ఫీవర్ వస్తే ఎర్లీగా ప్రజెంట్ అవ్వడం, అలా అవేర్నెస్తో ఉండాలి. ఇప్పుడు మలేరియా కూడా అంతే, ఒకరికి వచ్చిందంటే వాళ్ళ కుట్టిన దోమ ఇంకోళ్ళకి కుడితేనే వస్తుంది. అలా డైరెక్ట్గా అంటువ్యాధి కాదు.
ఓకే. ఓకే.
సో అలాగ మెయిన్ మస్కిటోస్ బ్రీడ్ అవ్వకుండా చూసుకుంటూ ఉండాలి. మస్కిటోస్ కుట్టకుండా, ఎక్కువ కలెక్షన్ అవ్వకుండా చూసుకోవాలి, అది మెయిన్.
డెంగ్యూ, చికెన్ గున్యా రెండు కూడా మస్కిటోస్ వల్లనా? రెండు కూడా. అంటే ఇవి ఎక్కువ సిటీ అంటే మీకు వచ్చే పేషెంట్స్ మీరు జనరల్గా అడుగుతూ ఉంటారు కదా, అంటే సిటీ ఏరియాస్లో ఎక్కువ వస్తూ ఉంటాయా, కొద్దిగా రూరల్ ఏరియా విలేజెస్లో ఎక్కువ వస్తూ ఉంటాయా?
అన్ని ప్రాంతాల వాళ్ళకండి ఎక్కువగా రూరల్ అంటే వాళ్ళకి ప్రాపర్ క్లోతింగ్ కూడా ఉండదు, లేబరర్స్ ఉంటారు, వాళ్ళు చిన్న చిన్న పంచె కట్టుకొని అలాగ పని చేస్తుంటారు.
ఓకే.
వాళ్ళు రిపెలెంట్ క్రీమ్స్ కూడా అవేమీ కూడా రాసుకోరు.
అవును, వాళ్ళకి అవగాహన
ఇమ్యూనిటీ మాత్రం బాగుంటుంది, కానీ వాళ్ళకి ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ప్రెజెంటేషన్ కూడా డిలేగా ప్రజెంట్ అవుతారు.
అచ్చా.
అంటే చిన్న చిన్న నొప్పులు వాళ్ళకి రోజువారీ నొప్పులతో కవర్ అయిపోతాయి.
కొంచెం ఇమ్యూనిటీ కూడా గట్టిగా.
బాగా భరించలేని నొప్పి ఉంటే కానీ మన డాక్టర్ దగ్గరికి రావాలని వాళ్ళు అనుకోరు.
అవును.
అదే అర్బన్ ఏరియాస్లో అయితే కొంచెం నొప్పులకే వాళ్ళు కంగారు వచ్చేసి వచ్చేస్తారు.
కానీ వీటిల్లో సీరియస్ ఇష్యూ ఏంటంటే ఎక్కువగా ఒకప్పుడు డెంగ్యూ ఫీవర్ వచ్చిందంటే ఏమో చనిపోతారేమో అనే ఒక భయం ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. డెత్ రేషియో చాలా తక్కువ అని విన్నా నేను. నిజమేనా అది?
అంటే డెంగ్యూలో టైప్స్ ఉంటాయి.
ఎందువల్ల? ఓకే.
డెంగ్యూ షాక్ సిండ్రోమ్ అని, హెమరేజిక్ ఫీవర్ అని.
ఓకే.
మామూలు ఫీవర్స్ అయితే అంత డెత్ రేట్ ఉండదు. షాక్ సిండ్రోమ్ అని మొత్తం డిహైడ్రేట్ అయిపోయి తక్కువ బీపీతో కళ్ళు తిరిగి అలాగా పొజిషన్తో వస్తారు.
ఓ.
ఇంకా హెమరేజిక్ ఫీవర్ అంటే ఎక్కడికక్కడ బ్లీడింగ్, తల్లో ప్లేట్లెట్స్ పడిపోయి తల్లో బ్లీడింగ్ అవ్వచ్చు, కంట్లో అవ్వచ్చు, బాడీ లోపల ఎక్కడైనా బ్లీడింగ్ అవ్వచ్చు. వాళ్ళకి డెత్ రేషియో ఎక్కువ ఉంటుంది.
మామూలు నార్మల్ డెంగ్యూ సింపుల్ ఫీవర్కి అంత డెత్ మోర్టాలిటీ ఉండదు.
ఓకే. ఇంకా మీకు సిచ్యువేషన్స్ అంటే ఇటువంటి పరిస్థితుల్లో మీరు పేషెంట్ని ట్రీట్ చేసిన విధానంలో అయ్యో అనుకునే సందర్భాలు ఏమైనా ఉన్నాయా? పేషెంట్ని చూసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? ఎగ్జాంపుల్స్?
అంటే యూజువల్గా పేషెంట్ మనం చెప్పినట్టుగా విని ప్లేట్లెట్ తక్కువ ఉన్నప్పుడు అడ్మిట్ అయిపోయి మనం ఇచ్చిన ట్రీట్మెంట్ తీసుకొని అవసరమైతే ప్లేట్లెట్ రిజర్వ్ పెట్టుకొని కరెక్ట్గా ఫాలో అయితే కనుక యూజువల్గా డెత్ అంత ఉండదండి.
ఓకే.
కానీ మనము 10,000 ఉన్నాయి ప్లేట్లెట్లు, 20,000 ఉన్నాయి, నీ ఏజ్ చిన్నది, అడ్మిట్ అవ్వండి అంటే నెగ్లెక్ట్ చేసి వెళ్ళిపోతుంటారు, పనికి కూడా వెళ్ళిపోతుంటారు అలా మందులు వేసేసుకొని. అది వాళ్ళు లాస్ట్ ఫాలో అప్. సో అప్పుడు బాధ వేస్తుంది, ఆ చిన్నపిల్లాడు ఎలా ఉన్నాడు ఏంటి అయినా మనకు అనిపిస్తూ ఉంటుంది, మనం చెప్పింది వినొచ్చు కదా అనిపిస్తుంది.
అచ్చా అచ్చా. అవును. మీరు అంటే ఈ యంగర్ వయసులో ఒక డాక్టర్గా ఉండి ప్రతి గురువారం ఫ్రీ కన్సల్టేషన్ అనేది ఒక సర్వీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇది ముందు మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి ఖచ్చితంగా.
Thank you.
ఎందుకు వచ్చింది అంటారు? ఆ ఐడియా ఎందుకు వచ్చింది మీకు? ఎట్లా ఉంది జనాల నుంచి స్పందన ఎట్లా ఉంది?
స్పందన అయితే బాగుందండి. నీడీ పీపుల్ అందరూ వస్తారు, especially rheumatology patients, general patients అందరూ బాగానే వస్తారు. అంటే మన వంతు సపరేట్గా వెళ్ళి ఒక చారిటీ చేయడం అంటే కష్టం.
ఓకే ఓకే
ప్రొఫెషన్లో భాగంగా ఒక రోజు ఫ్రీగా చూస్తే మనకు సర్వీస్ చేసినట్టుగా అయిపోతుంది సింపుల్గా అని.
ఓకే.
మళ్ళీ అదే పనిగా ఆర్గనైజేషన్కి వెళ్ళి డొనేట్ చేయడం అవన్నీ కష్టం. మనం చదువుకున్న చదువు మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఒక రోజు ఫ్రీగా చూస్తే ఎంతో కొంతమంది అయినా యూజ్ అవుతారు.
ఇలా అందరూ డాక్టర్స్ అనుకుంటే చాలా మేలు జరుగుద్ది పేషెంట్స్ అందరికీ. ఏం చెప్తారు మిగిలిన డాక్టర్స్ అందరికీ?
అయ్యో, డాక్టర్స్ అందరూ they are doing their best job.
Okay.
ఎక్కడో అక్కడ చారిటీ చేస్తారండి, ఫ్రీ క్యాంప్స్ అని. ప్రతి డాక్టర్ కూడా వెరీ సాఫ్ట్ హార్టెడ్ ఉంటారు. They will do somewhere, ఏదో ఒక ఆర్గన్ ఎక్కడో అక్కడ చిన్న ఫ్రీ సర్వీస్ అంటూ చేస్తారు.
okay. చేస్తారా? అంటే
నోటీస్లోకి రాదంటే చెప్తే కానీ తెలియదు.
అదే ఇప్పుడు ఇక్కడ కూడా మీరు కూడా నాకు ఎప్పుడు చెప్పలేదు, నేను ఇక్కడికి వచ్చినాకే పేషెంట్స్ని అడిగి తెలుసుకున్నాను నేను ఇది. మేడం, ఈ డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా ఇవన్నీ ఒకటే సిమ్టమ్స్ అని అంటున్నారు కదా?
ఒకటే సిమ్టమ్స్ ఏం కాదండి, వైరల్ ఇన్ఫెక్షన్.
ఒకటే వైరల్ ఇన్ఫెక్షన్స్. ఈ వైరల్ ఇన్ఫెక్షన్లో ఈ ఓకే, ఇటువంటి సిచ్యువేషన్స్లో ఒక మెడిసిన్ వాడిన తర్వాత కూడా తగ్గకపోతే ఏం చేయాలి?
మలేరియా అనేది పారాసైట్. అదేనండి, యూజువల్గా 6 వారాల లోపు అయితే తగ్గిపోతుంది. 6 వీక్స్ తర్వాత క్రానిక్ అయినప్పుడు ఏంటంటే సింపుల్ పారాసెటమాల్ వాటికి రిలీవ్ అవ్వదు.
ఓకే.
సో మనము కొంచెం స్టెరాయిడ్స్ ఇస్తాం.
ఓహో.
దానికి చాలామంది స్టెరాయిడ్స్ కూడా కొంతమంది రెస్పాండ్ అవ్వరు.
ఓ
వాళ్ళకి ఇంకా స్పెషల్ డ్రగ్స్ ఉంటాయి, హెచ్సిక్యూ లాంటివి, అది పెడతాం వాటికి.
అచ్చా.
అలాగా మెల్లగా రెస్పాండ్ అవుతారు స్లోగా.
ఒక క్రానిక్ పేషెంట్స్ అంటే మీరు అన్నట్లు రూరల్ విలేజెస్లో కొంచెం ఇమ్యూనిటీ ఉంటుంది వాళ్ళకి.
అవును
చిన్న చిన్న పెయిన్స్కి అస్సలు మీరు చెప్పినట్లుగానే వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళు రెగ్యులర్ వాళ్ళ లైఫ్లోనే వాళ్ళకి వెళ్ళిపోతారు.
అవును
అటువంటి వారు ఒక 2-3 నెలలు తర్వాత కూడా తగ్గకపోతే డెఫినెట్గా డాక్టర్ని సంప్రదిస్తారు.
అవును.
ఆ టైంలో వచ్చిన పేషెంట్స్ని ఎట్లా మీరు ట్రీట్ చేస్తారు?
అదేనండి, క్రానిక్ ఒక 2 నెలలు 3 నెలలు అయినా ఇంకా జాయింట్ పెయిన్స్ తగ్గట్లేదు, వాళ్ళు మందులు వాడినా తగ్గట్లేదు అన్న వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు ఫస్ట్ మనము అది ఏ టైప్ ఆఫ్ ఆర్థరైటిస్ అనేది ఒకసారి మనం ఐడెంటిఫై చేసుకోవాలి.
ఓకే.
యూజువల్గా వైరల్ ఆర్థరైటిస్ ఏంటంటే రెండు వైపులా, ఎడం వైపు కుడివైపు సమానంగా వస్తుంది, బోత్ జాయింట్స్.
ఓ
సో కాళ్ళు చేతులు అన్ని జాయింట్స్ ఎఫెక్ట్ అవుతాయి. రుమటాయిడ్ ఆర్థరైటిస్ కూడా అలాగే ఉంటుంది, సిమెట్రిక్గా ఉంటుంది, రెండు వైపులా ఈక్వల్గా ఎఫెక్ట్ ఉంటుంది. కాకపోతే రుమటాయిడ్ ఆర్థరైటిస్ వాళ్ళకి ఏంటంటే కొంచెం మార్నింగ్ స్టిఫ్నెస్ అంటాం, అంటే ఉదయం మంచం నుంచి లేచి ఫ్రీగా పని చేసుకోవడానికి 45 మినిట్స్ అలా పట్టొచ్చు.
ఓహో.
వీళ్ళకి అలా ఉండదు. అలా చిన్న చిన్న డిఫరెన్షియేటింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి.
ఓకే.
వేరే ఆర్థరైటిస్ గౌట్ అలాంటివి అయితే సింగిల్ జాయింట్స్, లైక్ బొటన్ వేలు, మోకాలు, అలా సింగిల్ జాయింట్స్.
ఓ
వైరల్ ఆర్థరైటిస్ అలా సింగిల్ జాయింట్స్తో ఉంటుంది. యూజువల్గా పాలీ ఆర్థరైటిస్ మల్టిపుల్ జాయింట్స్ ఉంటుంది.
అచ్చా అచ్చా అచ్చా.
అలా చిన్న చిన్న క్వశ్చన్స్ వేసి సింపుల్ టెస్ట్లతో, బ్లడ్ టెస్ట్లతో మనము కరెక్ట్గా డయాగ్నోస్ చేయాల్సి ఉంటుంది, ఏ ఆర్థరైటిస్ ఏ వైరస్.
ఓకే ఓకే ఓకే.
సో దాన్ని బట్టి ట్రీట్ చేసుకోవాల్సి ఉంటుంది.
మేడం, మీరు rheumatoid arthritis test RA factor positive వస్తే వాళ్ళకి రుమటాయిడ్ arthritis ఉందనేది చెప్తూ ఉంటారు. నెగిటివ్ వచ్చినా కూడా పెయిన్స్ వస్తూ ఉంటాయి కొంతమందికి. వాళ్ళు ఏంటి, వాళ్ళు నిజంగా పేషెంట్స్ని ఎట్లా ఐడెంటిఫై చేస్తారు, వాళ్ళకి ట్రీట్మెంట్ ఏం చేస్తారు?
అంటే బ్లడ్ టెస్ట్ అనేది సెకండరీ అండి. First pain History, 6 వారాల నుంచి నొప్పులు ఉన్నాయా, మార్నింగ్ లేవడానికి ఇబ్బంది అవుతుందా, చిన్న జాయింట్స్ ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యాయా, బ్లడ్ టెస్ట్లలో ESR CRP positive ఉందా, ఇవి మెయిన్.
okay okay. ఓకే ఓకే.
ఇవి ఉంటే ఎక్కువగా రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం. ఆర్ఏ ఫ్యాక్టర్ పాజిటివ్ ఉన్నా నెగిటివ్ ఉన్నా పర్లేదు, నెగిటివ్ ఉంటే సిరో నెగిటివ్ ఆర్థరైటిస్ అంటాం.
ఓహో.
అలాగని పాజిటివ్ చాలా మంది జనరల్ పాపులేషన్లో కూడా ఒక 5% మందికి ఆర్థరైటిస్ లేకపోయినా కూడా ఆర్ఏ ఫ్యాక్టర్ పాజిటివ్ వస్తుంది.
ఓ వస్తుందా? ఓకే
సో వాళ్ళకి మనకి సిమ్టమ్స్ ఏమి లేకపోతే మనం రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని చెప్పం, జస్ట్ ఆర్ఏ ఫ్యాక్టర్ positive అని పంపిస్తాం.
ఓకే.
అలాగని క్లాసిక్ సిమ్టమ్స్ ఉంటాయి, అంత రుమటాయిడ్ ఆర్థరైటిస్ లాగే ఉంటుంది, ఆర్ఏ ఫ్యాక్టర్ నెగిటివ్ వస్తుంది, సిరో నెగిటివ్ ఆర్థరైటిస్ కింద ట్రీట్ చేస్తాం.
అచ్చా అచ్చా. ఓ ఓ ఓకే. కీళ్ళ నొప్పులు అనేవి ఈ మధ్యన సర్వసాధారణం అయిపోయినాయి మేడం. చిన్న వయసులో కూడా వచ్చేస్తున్నాయి పాపం. వాళ్ళకి ఎట్లా ట్రీట్మెంట్, వాళ్ళు ఎలాగ ముందు అవేర్నెస్ తీసుకొస్తారు వాళ్ళు?
అంటే చిన్న వయసులో రావడం కారణం ఏంటంటే కొంతమందికి కాండ్రో మలేషియా లాంటివి ముందుగానే జాయింట్స్ వీక్ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఏ కారణం లేకుండా వస్తాయి, లేకపోతే వంశపారంపర్యంగా రావచ్చు.
ఓ
ఈ bad habits like smoking, alcohol, సరిగ్గా తినకపోవడం, అంటే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేస్తూ ఉంటారు, జంక్ ఫుడ్ తింటూ ఉంటారు, లావ్ అయిపోతూ ఉంటారు.
ఓ
ఈ నైట్ షిఫ్ట్స్ వాటి వల్ల సరిగ్గా నిద్ర ఉండదు, ప్రాపర్ స్లీప్ ఉండదు, దానివల్ల ఇమ్యూనిటీ వీక్ అయిపోయి అటాక్ అవుతుంటుంది.
ఓకే.
ఇంకోటి మన ఇండియన్ పాపులేషన్ విటమిన్ డి జనరల్గా డెఫిషియెంట్ ఉంటారు.
అవును అవును.
సో విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల ఇమ్యూనిటీ పడిపోయి ఇలాంటి చిన్న చిన్న నొప్పులు రావడము అలా ఉంటుంది. So multiple reasons.
Okay. ఈ ఈ ఇది రాకుండా ఉండాలంటే కాల్షియం ఫుడ్ ఎక్కువ తీసుకోమని చెప్తా ఉంటారు. ఆ కాల్షియం ఫుడ్ దేంట్లో ఎక్కువ ఉంటుంది, ఎట్లా తీసుకుంటారు?
అంటే వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్. మామూలుగా డైరీ ప్రోడక్ట్స్, నాన్ వెజిటేరియన్ అంటే dairy products, paneer, cheese, milk, పెరుగు, వీటిల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది.
ఓ
వెజ్ అంటే మనం రాగి, మిల్లెట్స్, ఇంకా నువ్వులు, ఇలా ఇంకా బ్రాకలీ, ఇలాంటి వాటిలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది.
ఓ ఓకే
అంటే సమతుల ఆహారం, ప్రోటీన్, కార్బోహైడ్రేట్, ఫైబర్ అన్నీ సమంగా తీసుకోవాలి.
ఓకే ఓకే ఓకే. పిల్ల చిన్నప్పటి నుంచి కూడా, చిన్నప్పుడు మరి పిల్లలు తినరు, మరి పిల్లలు తినరు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
చిన్నప్పటి నుంచి యాక్చువల్గా అలాగే తీసుకోవాలి. ఓపిక్గా పెట్టాలి, ఓపిక్గా పెట్టాలి, మల్టిపుల్ టైమ్స్ పెట్టాలి.
ఓకే, అంతే, అదొకటే.
ఒకసారి వాడు ఎక్కువ తినకపోతే మళ్ళీ 1 అవర్కి ఆఫర్ చేయడం, ఇంకో గంటకే మళ్ళీ పెట్టాలి, అలాగా.
ఓకే. ఓహో ఓహో అంతే. పెద్దవాళ్ళకి ఇప్పుడు డయాబెటీస్ పేషెంట్స్కి, బీపీ పేషెంట్స్కి వాళ్ళ కొన్ని డైట్లో వాళ్ళు కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏ డైట్ తీసుకోవాలి ఈ కీళ్ళవాతం రాకుండా ఉండాలంటే, కీళ్ళ నొప్పులు రాకుండా ఉండాలంటే?
మెయిన్ ఎక్సర్సైజ్ అండి, స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేయాలి.
ఓకే.
యాక్చువల్గా వెయిట్ లిఫ్టింగ్ అంటే మనం ఏదో సినిమాల్లో అనుకుంటాం, బట్ యాక్చువల్గా ఉమెన్, పెళ్ళైన వాళ్ళు, పిల్లలు పుట్టిన వాళ్ళు, డయాబెటీస్ అందరూ కూడా వెయిట్ లిఫ్టింగ్ అంటే చిన్న చిన్న 3 kgs weight, 5 kgs strengthening exercises చేస్తే మోకాళ్ళ దగ్గర కండరాలు అవన్నీ గట్టి పడతాయి.
<laughs> okay.
కండరం గట్టి పడితే అక్కడ జాయింట్ గట్టిగా నిలబడుతుంది అనమాట, జాయింట్ వీక్ అవ్వదు. మెయిన్ మజిల్స్ స్ట్రాంగ్గా ఉండాలి. హై ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి.
అచ్చా అచ్చా అచ్చా.
మామూలుగా మనం ఎలా చెప్తామంటే ఎన్ని కేజీలు వెయిట్ ఉంటే పర్సన్ అన్ని గ్రామ్స్ ప్రోటీన్ తీసుకోవాలి. అంటే 60 కేజీలు ఉంటే 60 గ్రాములు.
ఓహో.
కానీ ఇండియన్ డైట్లో అంత కష్టము. కుదిరినంత వరకు కొంచెం ఎక్కువగా ఎగ్స్ తీసుకోవడం, వెజ్లో అయితే సోయా, మీల్ మేకర్ లాంటివి, పన్నీర్ అలాంటివి ఎక్కువగా తీసుకోవడం, నట్స్ ఎక్కువ తీసుకోవడం, మిల్క్ అలాంటివి ఎక్కువ తీసుకుంటూ మనం ప్రోటీన్ ఇంటేక్ పెంచుకుంటూ స్ట్రెంథనింగ్ చేసుకోవాలి ఎక్సర్సైజెస్.
ఓ అచ్చా అచ్చా అచ్చా. ఓకే
అప్పుడు తొందరగా జాయింట్స్ ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటాయి.
ఓకే ఓకే. మీరు రుమటాయిడ్ arthritis వచ్చిన తర్వాత మళ్ళీ ఇది వంశపారంపర్యం ఏమైనా ఉంటుందా, లేకపోతే అది ఏమన్నా అది ఎట్లాగా దాన్ని ఎలా బ్రేక్ చేయాలి మేడం, అది ఏమైనా అవుతుందా అది?
అవునండి, బ్రేక్ ఏం చేయలేమండి. వంశపారంపర్యంగా ఉండొచ్చు కొంతవరకు, అంటే మదర్, ఫాదర్, పెదనాన్న వాళ్ళకు ఉంటుంది, వీళ్ళకి కూడా వస్తుంది.
ఓకే.
ఎర్లీ ఐడెంటిఫికేషన్కి ఫ్యూ టెస్ట్ లైక్ యాంటీ-CCP అలా టెస్టులు ఉంటాయి. అంటే మీకు ఫ్యూచర్లో వస్తుందా అని ముందే మనం కనిపెట్టచ్చు.
ఓ ఓహో.
కానీ there is no way to prevent. అంటే ముందు ఇప్పుడు నేను కనిపెడతాను ఈ పేషెంట్కి రావచ్చు అని, కానీ నేను ముందు నుంచే మందులు మొదలెట్టను, అనవసరమైన టెన్షన్.
అచ్చా అచ్చా. ఓ
సో when వాళ్ళకి సిమ్టమ్స్ వచ్చాక టెస్ట్లు చేసుకోవడం బెటర్ ముందు నుంచి కన్నా.
ప్యానిక్ అయిపోతారు, ప్యానిక్ అయిపోతారు. అచ్చా అచ్చా.
ప్రివెన్షన్ కన్నా ఈ ఆటో ఇమ్యూన్ వాటిలో మనం వచ్చాక మేనేజ్ చేసుకోవడమే ఈజీ.
ఒక ఏజ్ ఫ్యాక్టర్ ఏమైనా ఉంటుందా అండి? ఒకప్పుడు ఈ వ్యాధి ఈ ఏజ్కే వస్తుంది అనేది ఉండేది, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
లేదు,
ఎక్కువగా ఎక్కువ ఎక్కువ పర్సంటేజ్ ఈ ఏజ్ తర్వాత వస్తుంది అని చెప్పడానికి ఏమైనా ఉందా?
యూజువల్గా 30 తర్వాతే మోస్ట్లీ ఉంటాయి. అంటే జువెనైల్ arthritis అన్న సపరేట్ ఎంటిటీ చిన్నపిల్లల్లో, అది చాలా రేర్, not common.
ఓకే. అచ్చా అచ్చా అచ్చా.
యూజువల్గా ఆఫ్టర్ 30-35 ఇయర్స్ ఎక్కువగా ఆడవాళ్ళలో ఉంటుంది మగవాళ్ళ కన్నా.
ఓకే ఓకే. ఫైనల్గా ఏం చెప్తారు మేడం మా వ్యూవర్స్ అందరికీ కూడా, మీరు కీళ్ళ వాతములు, కీళ్ళ నొప్పులు తెచ్చుకోకుండా ఉండాలి, <laughs> డెంగ్యూ అలాగే చికెన్ గున్యా ఇటువంటి తెచ్చుకోకుండా ఉండాలండి. ఫైనల్గా ఏం చెప్తారు?
డెంగ్యూ చికెన్ గున్యా అయితే నేను చెప్పేది ఏంటంటే మస్కిటోస్ని ప్రివెంట్ చేయమని చెప్తాను.
ఓకే.
ఎక్కడికక్కడ క్లీన్ చేయాలి. గవర్నమెంట్ తరపు నుంచి కొంచెం మెడిసిన్ అది బయట యాంటీ మస్కిటో మెడిసిన్స్ కొట్టడము, ఎక్కడికక్కడ డ్రైనేజెస్ క్లీన్ చేయడం, అది గవర్నమెంట్ వర్క్. మనం ఏం చేయాలంటే మన ఇంటిని నీట్గా ఉంచుకోవడం, ఇంట్లో ఏమైనా మస్కిటో కాయిల్స్, మస్కిటో రిపెల్లెంట్స్ వాడడము, ఫ్రెష్ ఫుడ్ అలా తీసుకోవడం, అన్నీ వాష్ చేసి తీసుకోవడం, అవుట్డోర్ వెళ్ళినప్పుడేమో ఫుల్గా కవర్ చేసుకుని వెళ్ళడం.
ఓకే, డాక్టర్ ప్రజ్ఞ గారు మనకు చెప్తున్నటువంటి విషయాలు ఇక్కడ కూడా కీళ్ళ నొప్పులు కానీ, కీళ్ళ వాతాలు, అలాగే డెంగ్యూ, చికెన్ గున్యా వీటన్నిటిని కూడా ప్రివెంట్ చేసుకోవాలంటే డెఫినెట్గా మన ఇది కూడా కొంత ఉంటుంది. అన్నీ కూడా మనం వాటర్ ఎక్కడ కూడా స్టాగ్నేట్ అవ్వకుండా చూసుకోవాలి, దోమలు ఎక్కువగా వ్యాపించకుండా చూసుకోవాలని చెప్పేసి అంటున్నారు. ఈ విషయాన్ని పాటిస్తే మనం అందరూ కూడా ఖచ్చితంగా వీటి బారిన పడమని చెప్పేసి. నమస్కారం మేడం.